Welcome to T S R current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు టిఎస్ఆర్ కరెంట్ అఫైర్స్. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈ వీడియోలో డిఎస్సి తెలుగు విభాగానికి సంబంధించి మరియు టెట్కు సంబంధించినటువంటి డిఎస్సి ఎస్జిటి మిత్రులకు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు మరియు తెలుగు పండిట్ మిత్రులకు ఉపయోగకరంగా ఉండేటటువంటి మధువనం అనే పాఠ్యాంశం నుండి అడిగేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, మధువనం అనే పాఠ్యాంశం ప్రక్రియాపరంగా ప్రాచీన పద్యం. మధు మధువనం ఏ ప్రక్రియకు సంబంధించింది అని అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రాచీన పద్యం. మధువనం పాఠ్యాంశం ఇతివృత్తం వర్ణన లేదా రసానుభూతి. మధువనం పాఠ్యాంశం మొల్ల రాసినటువంటి రామాయణంలోని సుందరకాండ నుండి గ్రహించడం జరిగింది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. మరి మొల్ల రామాయణంలోని సుందరకాండ నుండి గ్రహించినటువంటి మొల్ల రామాయణం లోనిది ఈ మధువనం అనే పాఠ్యాంశం. ఈ మొల్ల రామాయణాన్ని రచించినటువంటి కవయిత్రి మొల్ల. ఈ మొల్ల పూర్తి పేరు ఆతుకూరి మొల్ల. ఆతుకూరి కేసన శెట్టి అనే శివభక్తుడికి జన్మించినటువంటి పుత్రిక. ఈమె కాలం పద్నాలుగు వందల నలభై పదిహేను ముప్పై. కాకుంటే ఆతుకూరి మొల్ల యొక్క శతాబ్దానికి సంబంధించి సాహిత్యకారులు మరియు చరిత్రకారుల యొక్క అభిప్రాయ భేదాలు ఉన్నాయనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
ఆతుకూరి మొల్ల కాలం వచ్చి ఆరవ తరగతి టెక్స్ట్ బుక్ ప్రకారం మధువనం పాఠ్యాంశం ప్రకారం పద్నాలుగు వందల నలభై పదిహేను వందల ముప్పై మధ్య ఏమ జన్మించి జీవించింది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఏమె శతాబ్దం సాహిత్యంలో పరిశీలించినట్లయితే కొంతమంది పదిహేనవ శతాబ్దం అని, మరి కొంతమంది పదహారవ శతాబ్దం అని చెప్పడం జరిగింది. దీని ప్రకారం మనం ఒకవేళ శతాబ్దం కానీ అడిగితే పదిహేను పదహారు రెండు ఉండి పై రెండు అన్నట్లయితే పై రెండు అని సమాధానం పెట్టాలి. అలా కాకుండా పద్నాలుగు కానీ పదిహేను కానీ మాత్రమే ఉంటే, సారీ పదిహేను కానీ పదహారు కానీ ఉంటే ఈ రెండు ఏ ఉన్నాయో ఒకసారి గమనించాలి. అంటే ఆతుకూరి మొల్ల శతాబ్దం వచ్చి పదిహేను ఆరు పదహారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మధువనం పాఠ్యాంశం నేపథ్యం: లంకలో ఉన్న సీతమ్మ జాడను తెలుసుకుని వచ్చాడు హనుమంతుడు. సీతమ్మను చూసి వచ్చిన విషయాన్ని జాంబవతునికి జాంబవంతునికి అంగదాదునికి తెలియజేయాలని తెలియపరిచాడు. అలా హనుమంతుడు సీతమ్మ జాడను జాంబవతునికి అంగదాదులకు తెలియజేసిన తరువాత ఉదయాన ఆకలితో ఉన్న కపివీరులందరూ సుగ్రీవుడి మధువనంలో ప్రవేశించారు. ఆ మధువనంలో కోతులు చేసిన వింత చేష్టలను, ఆ తర్వాత జరిగిన పరిస్థితులను మరి ఈ మధువనం పాఠ్యాంశంలో చక్కగా వర్ణన చేసింది రసానుభూతితో కవయిత్రి మొల్ల. అంటే ముఖ్యంగా ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే ప్రాచీన పద్య సాహిత్యాన్ని పిల్లలకు పరిచయం చేయటం, మొల్ల కవిత్వాన్ని రుచి చూపించటం ఈ పాఠ్యాంశం యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక మనం పాఠ్యాంశంలోకి కానీ వెళ్ళినట్లయితే పాఠ్యాంశంలోకి వెళ్ళే ముందు ఒకసారి ముఖ్యమైనటువంటి అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మర్కటం, కపి, నగచరం, వనచరం, వానరం ఇవన్నీ కూడా కోతికి ఉన్నటువంటి పర్యాయ పదాలుగా గుర్తుపెట్టుకోవాలి. అంటే మర్కటం అన్నా, కపి అన్నా, నగచరం అన్నా, వనచరం అన్నా, వానరం అన్నా కోతి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తడయక అంటే ఆలస్యం చేయకుండా లేదా వేగంగా అని అర్థం. తరువు చెట్టు, గాసి అంటే పాడు చేసి లేదా బాధ శ్రమ పెట్టి అని గుర్తుపెట్టుకోవాలి. ఆకొని అంటే ఆకలి వేసి, భక్షించు తిను, కబళించు మృంగు. అంటే భక్షించడం అంటే తినటం అని, కబళించడం అంటే మృంగటము అని గుర్తుపెట్టుకోవాలి. కడకు అంటే దగ్గరకు అని అర్థం. ఇక మర్కట వల్లభుడు అంటే సుగ్రీవుడు, అంటే మర్కటాలకు రాజు లేదా మర్కట ప్రభువు సుగ్రీవుడు. ఈ మధువనం కూడా ఈ సుగ్రీవుడిదే. అంటే మధువనానికి అధిపతి ఎవరు అని అంటే సుగ్రీవుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ మధువనానికి వనపాలకుడుగా ఉన్నటువంటి అధిపతి అంటే మధువన పాలకుల అధిపతి ఎవరు అంటే దధిముఖుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే మధువనం అధిపతి సుగ్రీవుడు, వనపాలకుల అధిపతి దధిముఖుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక కినుక అంటే అలుక లేదా కోపం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. క్రయ్య అనగా కాలువ, ఉరయ్య అనగా చీలిక, మొక్క, ఖండ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే క్రయ్య అంటే కాలువ, ఉరయ్య అంటే చీలిక, మొక్క, ఖండం అనేటటువంటి అర్థాలను ఇచ్చింది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక న్యాసం అంటే వదిలిన అని, సన్యాసి అంటే అన్నింటినీ వదిలినవాడు లేదా సర్వం న్యాసం చేసినవాడు అనే అర్థం వస్తుంది. సిద్ధుడు అనగా భక్తితో దైవధ్యానం సాధన చేసి గొప్ప శక్తులు పొందిన వాడిని సిద్ధుడు అంటారు. భక్తితో దైవధ్యానం చేసి ఆ దైవధ్యానం ద్వారా గొప్ప శక్తులను పొందిన వాడిని సిద్ధుడు అని పిలుస్తారు. ఇక పాఠ్యాంశంలోకి కానీ వెళ్ళినట్లయితే సిగ్గు సుగ్రీవుని మధువనంలోకి ప్రవేశించి అక్కడి పండ్లను తిని ఆకలి తీర్చుకొని రాముని దగ్గరకు వెళ్ళడం మంచిదని అంగదుడు హనుమంతుడు పలికారు. జాంబవంతుడు ఆ మాటలు విని అంగీకరించి కపులందరితో మధువనంలోకి ప్రవేశించాడు. ఆకలితో ఉన్న ఒక మర్కటం కొమ్మను ఊపగా మరొక మర్కటం పండ్లను చేతితో పట్టుకొని తింటున్నది. ఒక కోతి తేనె పట్టును రేపుచుండగా మరొక కోతి ఆలస్యం కాకుండా తేనెలను తాగుతున్నది. ఒక కపి కాయలను కోస్తుంటే మరొక కపి హడావుడిగా మింగుతున్నది. ఒక వనచరం గోళ్లతో చివుళ్లను చీల్చుతుంటే ఇంకొక వనచరం బుగ్గలు నిండేటట్లుగా బొక్కుతున్నది. ఒక నగచరం చెట్టుపై నుంచి మరో చెట్టుపైకి దాటుతున్నది.
కోతి ఒకటి పండ్ల కోసం ఎటువంటి చెట్టుపైకైనా పాకుతున్నది. ఒక వానరం కింద కూర్చుని చెట్టుపైకి ఎగురుతున్నది. మరొక వానచరం మరొక వనచరం చాలా దూరం నుంచి కుప్పించి దూకుతున్నది. కాయలతో దెబ్బలాడుతూ, గంతులు వేస్తూ, పూలధీకలతో ఉయ్యలలూగుతూ, చెట్లను ఊపుతూ, పండ్లను పొట్టనిండుగా తింటూ, మూతి తిప్పుతూ, వెక్కిరిస్తూ, ఊరకనే అటూ ఇటూ దాటుతూ, తోకలు ఎత్తుకుంటూ, కేకలు వేస్తూ, నేలపైకి దూకుతూ, శ్రేష్టమైన కోతులు గుంపులుగా కలుస్తూ ఆ మధువనమంతా పాడు చేయగా వనాన్ని కాపాడే వాళ్ళ వచ్చి కోపంతో వాటిని అదిలించగా హనుమంతుడు మొదలైన వానరులందరూ మెడబట్టి వనం లోపల నుంచి ఆ వనపాలకులను బయటకు తోసి పోండి అన్నారు. అప్పుడు వాళ్ళు ఆలస్యం చేయకుండా తమ నాయకుడైన దధిముఖుడనే వాని దగ్గరకు వెళ్ళారు. మధువనంలో జరిగిన విషయమంతా విన్నవించారు. దధిముఖుడు కోపంతో మండిపడి తన వాళ్ళందరితో కలిసి మధువనానికి వచ్చి అనేక విధాలుగా అల్లరి చేస్తూ తిరుగుతున్న కపివీరులను చూసి, ఈ మధువనమంతా పాడు చేయడానికి, సుగ్రీవుని ఆజ్ఞను ధిక్కరించడానికి, మమ్మల్ని చేతగాని వాళ్లగా చేయడానికి పూనుకున్నారా అని మర్కటాలను ఎదిరించి బాధించసాగాడు. ఈ విధంగా దండిస్తున్న దధిముఖునిపైకి అంగదుడు మొదలైన వాళ్ళు కోపంతో విజృంభించారు. కొందరిని నోటితో కొరికారు, కొందరిని పొడిచారు, కొందరిని జుట్టుపట్టి ఈడ్చుకొట్టారు, మరికొందరిని గోళ్లతో రక్కారు, కొందరిని తన్నారు. ఈ విధంగా వానరులు వనపాలకులను బాధించారు. శరీరం చీలికలై రక్తాలు కారుతుండగా కుయ్యో మర్రో అంటూ వాళ్ళు భయంతో వేగంగా సుగ్రీవుని దగ్గరకు పారిపోయారు. ఈ విధంగా మరి మధువనంలో ఈ కపి గుంపు చేసినటువంటి ఆగడాలను మొల్ల తన రామాయణంలో ఈ మధువనం అనే పాఠ్యాంశంలో మరి సుందరకాండలో చెప్పటం జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక పాఠ్యాంశంలో మర మరో ముఖ్యమైనటువంటి కొన్ని పాత్రలు, వాటిని మనం రాముడు అనగా పితృవాక్య పరిపాలకుడు, వాలి సుగ్రీవులు అన్నదమ్ములు, వాలి పెద్దవాడు మరియు చాలా బలవంతుడు, సుగ్రీవుడు చిన్నవాడు. వాయువు అంటే కేసరి అనే అర్థాన్ని ఇస్తుంది. అంగదుడు వాలి కుమారుడు, వాలి తమ్ముడు సుగ్రీవుడు. చావులేని వారు దేవతలు, అలానే చావు లేని వారు కూడా మరి చిరంజీవులు అని పిలుస్తాం. చావు లేని వారు అమరులు అంటే దేవతలు అని, అలానే చావు లేకుండా చిరకాలం జీవించే అటువంటి వాళ్ళను చిరంజీవులు అంటాం. అలాంటి చిరంజీవులు ఏడుగురు ఉన్నారు, వాళ్ళనే సప్త చిరంజీవులు అని అంటాం. ఈ సప్త చిరంజీవులు ఎవరు, ఎందుకు వాళ్ళు చిరంజీవులుగా నిలిచారు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుని శాపం వలన అశ్వత్థాముడు, వామనానుగ్రహం వలన బలిచక్రవర్తి, లోకహితముకై వ్యాసుడు, శ్రీరామభక్తితో హనుమంతుడు, రామానుగ్రహము వలన విభీషణుడు, విచిత్ర జన్మము వలన కృపుడు, ఉత్కృష్ట తపోధనుడైన పరశురాముడు సప్త చిరంజీవులైరి. వీరి కొత్తరమున శివానుగ్రహముచే కల్ కల్పంజయుడైన మార్కండేయుని ప్రతినిత్యం తలుసుకున్న సర్వవ్యాధి విసర్జితులై శతాయుష్మంతులై ఉంటారు అని శ్లోకం. అంటే మరి ఈ విధంగా సప్త చిరంజీవులు అశ్వత్థామ, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు, ఈ ఏడుగురిని సప్త చిరంజీవులు అని పిలవటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ ముఖ్యమైనటువంటి విషయాలను మనం నేర్చుకోవాలి. మరి ముఖ్యంగా మధువనంలో మధువనం అను పాఠ్యాంశంలో ఆతుకూరి మొల్ల రాసినటువంటి ఈ మధువనం పాఠ్యాంశానికి సంబంధించి హనుమంతుని పాత్ర చాలా ప్రధానమైంది. ఆ హనుమంతుడి యొక్క పాత్ర ఏమిటో ఒకసారి చూద్దాం. హనుమంతుడు శ్రీరాముని సేవకుడైన వానరుడు. ఇతని తల్లి అంజన, తండ్రి కేసరి. ఇతడు మహాబుద్ధిమంతుడు, బలవంతుడు, గొప్ప పండితుడు. శ్రీరామునితో స్నే సుగ్రీవునికి స్నేహం కుదిర్చినవాడు. సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశించి సీత జాడ తెలుసుకుని జాంబవంతునికి అంగదాదులకు చెప్పినటువంటి వాడు. యుద్ధంలో రావణ సైన్యంలోని వీరులను సంహరించినవాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్ని తెచ్చి అతని ప్రాణాన్ని కాపాడినవాడు. యుద్ధంలో శ్రీరాముడు విజయం పొంది తిరిగి వస్తున్న విషయాన్ని ముందుగా భరతుడికి తెలిపినవాడు ఆంజనేయుడు, హనుమంతుడు. శ్రీరామ పట్టాభిషేక సమయంలో సీతారాముల అనుగ్రహాన్ని పొందిన ధన్యుడితడు. నిరంతరం రామనామాన్నే జపిస్తూ హనుమంతుడు చిరంజీవుల్లో ఒకడు. ఇది హనుమంతుని యొక్క ప్రాధాన్యత. అంటే హనుమంతుడు శ్రీరాముని సేవకుడే కాకుండా ఈయన తల్లిదండ్రులు అంజనా కేసరి, అంటే వాయుపుత్రుడు అంటాం. కేసరి is equal to వాయువు. కాబట్టి హనుమంతుడు తల్లిదండ్రులు అంజనా కేసరిలు. మరి సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశించి సీత జాడ తెలుసుకుని మొట్టమొదటిగా అంగదాదులకు, జాంబవంతుడు అంగదాదులకు తెలిపినవాడు ఎవరు అంటే హనుమంతుడు. యుద్ధంలో రావణ సైన్యంలో వీరులను సంహరించిన వాడు ఎవరు అంటే హనుమంతుడు. యుద్ధంలో శ్రీరాముడు విజయం పొంది తిరిగి వస్తున్న విషయాన్ని ముందుగా భరతుడికి తెలిపినవాడు ఎవరు అంటే హనుమంతుడు. శ్రీరామ పట్టాభిషేక సమయంలో సీతారాముల అనుగ్రహాన్ని పొందింది ఎవరు అంటే హనుమంతుడు. నిరంతరం రామనామాన్ని జపించి హనుమంతుడు మరి రామానుగ్రహాన్ని పొందినటువంటి వాడు. తద్వారా చిరంజీవులలో ఒకరిగా నిల్ సప్త చిరంజీవుల్లో ఒకటిగా నిలిచిన వారు హనుమంతుడు అనే విషయాన్ని మనం ఈ పాఠ్యాంశం నుండి గ్రహించాలి. ఈ విధంగా మరి ఆతుకూరి మొల్ల పదిహేను ఆరు పదహారవ శతాబ్దానికి చెంది పద్నాలుగు నలభై పదిహేను వందల ముప్పై కాలానికి చెందినటువంటి ఆతుకూరి మొల్ల రచించినటువంటి ఈ యొక్క పాఠ్యాంశం ద్వారా మనం ఈ ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకోవాలి. మరి మొల్ల ప్రధానంగా మొల్ల యొక్క పుట్టిన ఊరు నుండి కూడా కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నాయనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆరో తరగతి టెక్స్ట్ బుక్లోని ఈ మధువనం అనే పాఠ్యాంశాన్ని బట్టి మొల్ల పద్నాలుగు నలభై పదిహేను ముప్పై ప్రాంతానికి చెందిందని, పద్నాలుగు నలభైవ సంవత్సరంలో నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలోని గోపవరంలో జన్మించిందని ఇవ్వడం జరిగింది. మరి సాహిత్యంలో కడప జిల్లా గోపవరంలో ఈమె జన్మించింది అని చెప్పడం జరిగింది. కాబట్టి గోపవరం అనే గ్రామం నెల్లూరు జిల్లాలోను కడప జిల్లాలోనూ రెండు చోట్ల ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి ఆమె శతాబ్దంలోనూ గ్రామం, పుట్టిన గ్రామం జిల్లాలోనూ భేదాభిప్రాయాలు ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. మరి అక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్ ప్రకారం మనం గుర్తించేటటువంటి ఆలోచన చేయాలి. ఈ విధంగా ఈ యొక్క మధువనం పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి విషయాలను మనం అధ్యయనం చేసినట్లయితే మరి చక్కగా గుర్తించేటటువంటి అవకాశం ఉంది. మరి తరువాత వీడియోలో అచ్చంగా ఆతుకూరి మొల్ల గురించి సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆతుకూరి మొల్ల, దానితో పాటు రామాయణాలు, రామాయణంలోని ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకునే ప్రయత్నం తర్వాత వీడియోలో చేద్దాం. ఇప్పటి వరకు ఈ వీడియోని వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ T S R Current అఫైర్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ధన్యవాదాలు, మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదాలు.